హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నవగ్రహ పూజ ఎందుకు చేస్తాం అనే చిన్న విషయాన్ని మాట్లాడుకుందాం. మన జాతకాన్ని ప్రభావితం చేసే తొమ్మిది గ్రహాలు సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతువు. ఇవే నవగ్రహాలు. మన జీవితంలో ఆరోగ్య, సంపద, విద్య, వృత్తి, వైవాహిక జీవితం ఇలా అన్నింటిపైనే ఈ గ్రహాల ప్రభావం ఉంటుంది అని పెద్దలు చెబుతారు. అందుకే కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. జాతకంలో దోషాలు ఎప్పుడూ శుభకార్యాలకు ముందు ఈ నవగ్రహాలు పూజించడం వలన మన జీవితంలో శుభ ఫలితాలు వస్తాయని నమ్మకం ఉంది. ఈ పూజల్లో ప్రతి గ్రహానికి ప్రత్యేక మంత్రం, ప్రత్యేక నైవేద్యం ఉంటాయి. గ్రహశాంతి కలుగుతుందని పెద్దలు చెప్పే మాట. ముఖ్యంగా శని దోషం, రాహుకేతువులో దోషాలున్న ఈ పూజ వల్ల ఉపశమనం కలుగుతుందని భక్తుల నమ్మకం. చెప్పాలంటే నవగ్రహ పూజ అనేది ఒక విధంగా మన కర్మ ఫలితాలను సానుకూలంగా మార్చుకోవడానికి చేసే ఆధ్యాత్మిక మార్గం. ఇది మీకు నచ్చితే ఒక లైక్ వేసి మరిన్ని ఇలాంటి విశ్వాసాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.